కట్నం వస్తదని అత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఉత్తమరాలు ఇంటికొచ్చి నెత్తిన కూర్చుందో. అమ్మలారో రాండి, మీరు అందరూ వచ్చి చూడండి. అందరు పిల్లలు పొద్దున లేసి వంటలు చేస్తుంటే, అందరు పిల్లలు పొద్దున లేసి వంటలు చేస్తుంటే, నా పెళ్ళం నా పెళ్ళం పొద్దున లేసి బెడ్ కాఫీ కావాలంటదో. అమ్మలారో రాండి, ఈ అందరూ వచ్చి చూడండి. అందరు పిల్లలు ట్యాంక్కి పోయి నీళ్ళెత్తకొస్తుంటే, అందరు పిల్లలు ట్యాంకీకి పోయి నీళ్ళెత్తకొస్తుంటే, నా పెళ్ళం ట్యాంకీకి పోయి ముచ్చట్లు పెడుతుందో. అమ్మలారో రాండి, మీరు అందరూ వచ్చి చూడండి. అందరు పిల్లలు సేనికి పోయి కలుపులు తీస్తుంటే, అందరు పిల్లలు సేనికి పోయి కలుపులు తీస్తుంటే, నా పెళ్ళం అమ్మో నా పెళ్ళం సేనికి పోయి సెల్లే చూస్తాదో. అమ్మలారో రాండి, మీరు అందరూ వచ్చి చూడండి. కట్నం వస్తదని అత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటే, కట్నం వస్తదని అత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటే.